హాయ్, ఏం చేస్తున్నావు?
హాయ్. దారం తీస్తున్నా, చిక్కుబడింది.
వామ్మో. హాయ్ అండి అందరికీ. మా అక్క ఆడాడ ఉంది. అర్థం.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. నా మొహం ఎట్టుందో చూసారా? నిద్రపోయి లేచానండి ఇప్పుడే. అదిగో చూడండి ఎట్ట వాసు కొట్టుకున్నాను ఫేస్ని.
నేను నిద్రపోవాలా, నేను మా పాప నిద్రపోవాలా.
ఇప్పుడే నిద్రపోయి లేచాను. మా తమ్ముడు నిద్రపోలా.
నేను నిద్రపోలే మమ్మీ.
నిద్రపోలేదా?
టైం అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో పెట్టాలని చెప్పి వీడియో తీస్తున్నాం. నిన్న కూడా పూలు కోయలేదు, ఈరోజు పూలు కోస్తారంట. ఎండిపోతున్నాయి ఎండకి. ఈరోజు నెల్లూరులో ఏమో క్లైమేట్ చల్లగా వాన పడుతుందని చూపించింది, ఈడేమో అసలు పడట్లేదు, చినుకులు పడినట్టున్నాయి. ఈ పూలు ఏం పూలు అక్క? ఈ పూలేంటి? ఏ ఇగో
తెల్లగడ్డ పూలు.
తెల్లగడ్డ పూలు అంటే ఈ వెరైటీగా ఉన్నాయి, భలే ఉన్నాయి నాయన.
నీతో నిన్న.
అది ఇంకో చెట్టు నిల్లా, అది కోసేసాం అమ్మ నేను. కోసేసి తెల్లగడ్డలు తీసాం. అది జరిగేది ఏంటంటే తెల్లగడ్డలు ఏమో వచ్చాయి, స్మెల్ లేవు. తెల్లగడ్డలు పాయలు పాయలు ఉన్నాయి, స్మెల్ లేవేమన్నా మరి ఎండబెట్టాలో ఏమో మరి మాకు అర్థం కాలేదు. ఒక నాలుగు గడ్డలు వచ్చాయన్నమాట, ఇంత గడ్డలు. అవి మేము పడేసాం, స్మెల్ రావట్లేదు అని చెప్పి.
తల్లి ఈడున్నాయమ్మా. దో చూసా ఎన్ని కోసానా? ఇదిగో దిగ్గి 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 దిగ్గో పోసుకో. బయట చూపిస్తాగండి. వర్షం పడింది, చినుకులు పడాయి, చినుకులు పడాయి, పోయాయి మళ్ళీ. క్లైమేట్ అయితే చల్లగా ఉంది. సెటప్ అంతా రెడీ. పనులు అయిపోతే ఈడ కూర్చొని టీ తాగుతారు. మా అక్క జిమ్మతా ఉంది.
ఓ ఏడు చాలా ఉన్నాయే,
నీకు కనిపించలేదు బాబు.
నాకు కనిపించలేదు. హాయ్, ఏందదా చెత్త?
హాయ్ మా చెత్తమ్మా, చెత్త ఎత్తుకొని వస్తున్నా. ఇల్లు జిమ్మేసే కదా, ఆడ చెత్త అంట్లు తోమాల.
ఓకే ఓకే, మా అమ్మ పని అది. మా అమ్మకు మూడు ప్లేట్లు ఉన్నాయి. మా అక్క చిమ్ముకొని వచ్చేసింది.
నాకు అందలేదు పూలు, అందుకని మా బాబుకి వస్తున్నాడు.
అమ్మో, పూలను చూపిస్తున్నా,
పూలు నాకు కనిపించట్లా.
పూలను చూపిస్తే కదా.
ఇదో
ఇక్కడ చాలా ఉన్నాయి. ఓ my God, ఎన్ని ఉన్నాయి తెలుసా? అమ్మ నా మీద నీళ్ళన్నీ పోసేస్తా ఉంది. చూడు.
చాలా వచ్చాయి.
పూలు కోయమంటే సాహసాలు చేస్తున్నారు ఏంది మీరు?
చూడు మమ్మీ ఎన్ని వచ్చాయో.
పూలు కోయమంటే సాహసాలు చేస్తున్నారు చూడండి, ఎంత కొద్ది పూలు కోసి
అబ్బా, అవి రావటం ఎక్కువ, అంతా ఎండిపోతా ఉంది చెట్టు ఎండకి.
అమ్మ ఇంక లేవు.
నీళ్ళు పోస్తా ఉన్నట్టు ఇటు సైడ్ ఉన్నాయి ఇంకా కనిపించలే మొగ్గలు.
మాకు కనిపించట్లే. నువ్వు పోయి. మా అక్క ఈరోజు కూడా ఎటు జిమ్ముతుంది, వర్షం పడుతుంది
పూలు చిమ్మలేకపోతున్నానండి, ఇంత ఎత్తు వచ్చేస్తున్నాయి పూలు రోజు. ఈ పూత వచ్చినప్పటి నుంచి ఇంత ఎత్తు చిమ్మలేకపోతా ఉన్నా పూలని.
పాపం. నేను చెప్తున్నా అప్పటికి రోజు ఎందుకు చిమ్ముకోవటం, వారంకి ఒకసారి జిమ్మని వినట్లే. అయితే అంత కష్టం దేనికి? టామీ హాయ్, దా రా దా. దీన్ని చూసి భయపడుతుంది. దా కామ్,
ఏమని చూసే
ఇదిగో దీన్ని. అమ్మో, కెమెరా చూసి కూడా భయపడుతుంది అది. పుష్ పుష్. The అక్క, దీని తోకతో అంతా చిమ్మేస్తుంది అక్క ఈడ. మా పాప కల్లేపు జల్లుతుంది, దాన్ని కల్లేపు అంటారేమో ఆ పిల్ల దృష్టిలో, అంతేనా? నేను కూర్చుని వేసాను, మా పాప ఏమో ఆడ కల్లేపు జల్లింది. చూసారా, బాక్స్ లాగా కనిపిస్తుంది. ఏది చేసినా వెరైటీగా చేస్తుంది బాక్సులు.
హాయ్, నీళ్ళు పోస్తుంది నా పైన ఆయమ్మ. ఓహో, ముగ్గేస్తుంది చూడండి మా పాప, ప్రింట్ లాగా వస్తుంది. నువ్వు వేసే లోపల రేపటి దాకా వస్తూ ఉంటుంది ఆ వీడియో కదా, మళ్ళీ చూపిస్తాను అయిన తర్వాత. అయిపోయిందండి, చూసారు కదా, కరెక్ట్గా వస్తుంది, అటు ఇటు వేరియేషన్ లేకుండా వేస్తుంది. అది చూడండి. మా అమ్మ పని అయిపోయింది, వచ్చేసింది. నెక్స్ట్ మా అక్క రావాలి, ఇంకా వెయిటింగ్. ఆడ నుంచి ఎడ కూడా వేస్తుంది, చూపిస్తాను ఆగండి. బుజ్జి ముగ్గేస్తుంది ఈడ. ఏమే చిన్నది వేస్తున్నావా?
సరిపోదు.
చిన్న ముగ్గు భలే ఉంది. టీ వచ్చేసి మా అమ్మకి. హాయ్ టీ. మా అక్క చూసారా, ఆ కప్పులో సగానికే ఉంటాయి, కనిపిస్తుంది అదిగోండి, సగానికే ఉంటాయి, నిండా తాగుతూ. అవి కూడా కాసేట్లు ఆడ పెట్టేసి మళ్ళీ తాగుతూ ఉంటుంది. పూలు అల్లుతుంది.
మా అమ్మ ఏం చేస్తుంది చూడండి ఒకసారి. అదేందో పట్టుకో ఉంది చేతిలో, అది చూపి.
ఏంది అదా?
దాయి
మా పాప ఇచ్చింది అది.
దాయం రెండు అనుకుంటా ఉన్నాం, ఏందబ్బా అని చూస్తాను నేను.
అదే
ఆడుకోవచ్చు దీంతో.
చాలా చిన్నది. ఏడ దొరికింది మా? ఏడ దొరికింది నీకు?
ఇంట్లో ఏడబడి ఉంటుంది.
పూలు అల్లేస్తుంది. సరే నువ్వు అల్లేసి టీ తాగేసేయ్.
టీ ఆడ పెట్టుకో ఉన్నా, అల్లేస్తాను తర్వాత తాగదాంలే అని.
ఫస్ట్ అల్లేసి చెప్తా.
టీ టైం అయిపోయింది పని అంతా. కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాల్లో అయిపోయింది అన్ని పనులు. టీ పెట్టుకున్నాం, టీ తాగుతా ఉన్నా. పూలు కూడా అల్లేసానండి, అయిపోయింది. టీ తాగుతా ఉన్నా. టీ తాగామంటే మా పనులు అయిపోయినట్టు. ఒక్కోసారి ముందుగా తాగేస్తాం, ఒక్కోసారి అంతా అయిన తర్వాత తాగుతాం. ఇంకేంటి, అంతేనా?
అంతే.
సరేనండి, మా పనులన్నీ అయిపోయాయి. టీ కూడా మొత్తం తాగేస్తాను, ఓకేనా? మా అమ్మ కూడా ఇంకొంచెం పోసింది, తాగమని ఎక్కువ. అన్ని తాగలేనండి, పక్కన పెట్టేసుకొని మళ్ళీ తాగుతా. ఓకే అయితే బాయ్.
హాయ్.